మధ్యలోకి రావాలి.
This is Primate Archbishop and DG CEO and Chairman, Human Rights. ఖమ్మంలోని ఉన్న ఏసీ డైసిస్ షాలేము ప్రార్థనా మందిరంలో ఈరోజు జరుగుతున్న యొక్క పాస్టర్ సెమినార్లో కొన్ని విషయాలను ప్రభుత్వం దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. ప్రాముఖ్యముగా ప్రజలు మౌలిక సదుపాయాలను గురించి ఆలోచించవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. ప్రతి క్యాస్ట్ వాళ్ళకు, కులం వాళ్ళకు, ఆ మతము ఈ మతం అని లేదు, అందరికీ కూడా బరియల్ గ్రౌండ్ చాలా ప్రాముఖ్యమైంది. నేటి దినాలలో మరి బరియల్ గ్రౌండ్ లేక ఖమ్మం మహాపట్టణము, కొన్ని ఏండ్ల చరిత్ర ఈ యొక్క ఖమ్మం పట్టణానికి ఉంది. కానీ బరియల్ గ్రౌండ్ లేకపోవటం వల్ల అనేక మంది కమ్యూనిటీ పరంగా ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క బరియల్ గ్రౌండ్ విషయంలో మరి హిందువులకి, ముస్లిమ్స్కు, క్రైస్తవులకు కూడా ఈ యొక్క మరి సమాధుల తోట అంటారు దీనిని, గ్రివెన్స్ యొక్క సమాధుల తోట కాబట్టి అది నిర్మాణం చేయాలి, ఇవ్వాలని మనం చేస్తుంటున్నాను. రెండోది, వివాహాలు చేయాలంటే పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్లో తీసుకొని వాటి నిర్వహించి వివాహాలు చేసుకోవాలంటే, ఫంక్షన్లు చేసుకోవాలంటే ఇబ్బంది అవుతూ ఉంది. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో కమ్యూనిటీ హాల్ కూడా మరి మంజూరు చేయవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. మేము అడుగుతున్నాము, మరి ఫ్రీ ఎడ్యుకేషను, ఫ్రీ హెల్త్ అడుగుతూ ఉన్నాము. మాకు ఏదైతే స్కీమ్స్ ఇస్తూ ఉన్నారో ఆ స్కీమ్స్ వల్ల ప్రజలు ప్రయోజనం కన్నా హెల్త్, ఎడ్యుకేషన్ ద్వారా ఎక్కువగా ప్రయోజనం పొందుతారని మనవి చేస్తూ ఉంటున్నాను. ప్రాముఖ్యంగా మరి 2008-10వ సంవత్సరంలో బరియల్ గ్రౌండ్ విషయంలో, సైట్ విషయంలో రామకృష్ణ గారు గౌరవనీయులు ఐఏఎస్, జిల్లా కలెక్టర్ గారు GOMS 1235 date 15/3/2010 ప్రకారముగా భద్రాచలంలో 3.5 ఎకరాలు ఇవ్వటం జరిగింది. నేటి వరకు అది సక్రమంగా కొనసాగుతూ ఉంటున్నది. అదే విధముగా మరి మిగతా పట్టణాలలో, మరి టౌన్స్లో ఈ విధముగా ఇవ్వాలని మనవి చేస్తూ ఉంటున్నాను. ప్రాముఖ్యంగా మరి ఈ యొక్క marriage, Christian act marriage ప్రకారం వివాహాలు జరిగించిన అధికారమును ప్రభుత్వం వారు కల్పించినారు. Act 1872, 15 of 1872, 18/1872 సంవత్సరం ప్రకారముగా ఈ యాక్ట్ను మరి ప్రకారంగా క్రిస్టియన్ మ్యారేజ్ చేస్తూ ఉన్నాము. చేసినప్పుడు కూడా ఇక్కడ మళ్ళీ కొంతమంది, అంటే అందరూ అధికారులు కాదు, చాలామంది బాగా యాక్సెప్ట్ చేస్తూ ఉన్నారు. కొంతమంది దగ్గర ప్రాబ్లం ఎలా వస్తుందంటే, ఒక యాప్లో ఏం పెట్టారంటే, క్రిస్టియన్ మ్యారేజ్, ముస్లిమ్స్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి మరి 21, 23 సంవత్సరాలు పెట్టారు. అంటే అమ్మాయికి 21, అబ్బాయికి 23 సంవత్సరాలు పెట్టారు. ఆ సర్క్యులరు లేదా ఆ యొక్క ఆర్డినెన్స్ ఎక్కడుందో మరి తిరస్కరిస్తున్న అధికారులు చెప్పాలని మనం చేస్తూ ఉంటున్నాను. పార్లమెంట్లో ప్రస్తావన వచ్చింది కానీ అది బిల్ పాస్ కాలేదు, పెండింగ్లో ఉందని మనం చేస్తూ ఉంటున్నాను. కాబట్టి ఈ యొక్క క్రిస్టియన్ మ్యారేజ్ చర్చిలో జరిగిన తర్వాత మీకు యాప్లో కావాలి అంటే మీరు హిందూ మ్యారేజ్ చేసుకోమని అంటూ ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతూ ఉన్నాను. ఈ యొక్క భారతదేశంలోని చట్టములను గౌరవించకుండా, యాక్ట్స్ తెలియకుండా ఉన్న అధికారులందరూ కూడా తిరిగి మరలా మీరు కాన్స్టిట్యూషన్ ప్రకారముగా మీరు ఇవన్నీ కూడా మరి తెలుసుకోవాలని మనవి చేస్తూ ఉంటున్నాను. కాబట్టి ఈ యొక్క దినాన మీకు మనవి చేస్తూ ఉంటున్నాను. ఈ యొక్క క్రిస్టియన్ కమ్యూనిటీ అనేది మరి ప్రజల కొరకును, రాష్ట్ర ప్రభుత్వాల కొరకును, మరి దేశ ప్రభుత్వాల కొరకును, ఎమ్మెల్యేల కొరకును, ఎంపీల కొరకును, అందరి కొరకును ప్రార్థన చేస్తున్న ఒక కమ్యూనిటీని యాక్ట్ ఏదైతే ఉన్నదో భారత రాజ్యాంగంలోని 25 నుంచి 30 వరకు ఫ్రీ రిలీజియన్స్ ఏదైతే ఫ్రీడమ్గా చేయవలసిన అవసరం ఉన్నదో దాని విషయంలో ఆటంకాలు ఎందుకు వస్తున్నాయి? మీ ఎవరిని కూడా బలతో పెట్టడం లేదు, ఎవరిని కూడా మీ మార్చడం లేదు. చర్చిలో వివాహం జరిగితే మరలా హిందూ మ్యారేజ్ చేసుకొని చేసిన తప్ప సర్టిఫికేట్ మీరు ఇచ్చేటప్పుడు మీరు చేస్తున్నారా, ఎవరు చేస్తున్నారు ఈ పని? ఇది సరైనది కాదని మనవి చేస్తూ ఉంటున్నాను. డీజీసీఓ చైర్మన్గా, అలాగే ప్రిమేట్ ఆర్చ్ బిషప్గా మనవి చేస్తూ ఉంటున్నాను. భారతదేశము చట్టము అందరికీ కూడా సమానమే కనుక అందరం దాన్ని గౌరవించాలి. మనం భారతదేశాన్ని మనం అభివృద్ధి కొరకే పాటుపడాలి. అలాగనే క్రైస్తవ లోకము కూడా, సంస్థలు కూడా మరి వైద్య విద్యగా మరి ఉచితంగా అందించిన వాళ్ళు ఉన్నారు. దేశంలో గొప్ప గొప్ప పౌరులందరూ కూడా ఈ సంస్థలలో చదివిన వారే. వారికి లేని అభ్యంతరాలు మనకు దేనికి సహోదరులారా? దయచేసి గమనించాలని మనవి చేస్తుంటున్నాను. ఇటు విషయాన్ని మీకు తెలియపరుస్తుంటున్నాను. కాబట్టి ఈ దినాన ఖమ్మము నుంచి నేను మాట్లాడుతూ ఉన్నాను. ఖమ్మము, తెలంగాణ స్టేట్ నుంచి మాట్లాడుతూ ఉన్నాను. కాబట్టి ఈ విషయాల మీద మీరందరూ కూడా గమనించాలని మనవి చేస్తుంటున్నాను. Thank you so much.